Jeedimetla పరిధిలో దారుణం జరిగింది. ఒక మహిళ అయితే దారుణ హత్యకు గురైంది. అయితే ఈ హత్య కేసులో ప్రధాన నిందితులుగా కూతురు, అలాగే కూతురు ప్రేమించిన ఇద్దరు అంటే వ్యక్తి ఉన్నట్లు అయితే తెలిసింది. ఈ నేపథ్యంలో అయితే ఆ మృతురాలి అక్క అయితే మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది ఆమె తెలుసుకుందాం. నమస్తే అమ్మ. అమ్మ, ఏం జరిగిందమ్మా అసలు?
అమ్మ మా చెల్లెకి ఏం జరిగిందో నాకు తెలియలేదు. 10:30కు ఫోన్ చేసిళ్ళు. ఫోన్ చేసి మా అమ్మ కింద పడ్డది రమ్మని నైట్ 10:30కు ఫోన్ చేసి ఆ అమ్మాయే పెద్ద అమ్మాయే ఫోన్ చేసింది.
అంటే నిన్న 10:30కు ఫోన్ చేసింది అమ్మాయి చేసిందా నీకు ఫోన్?
10:30కు ఫోన్ చేసి మా అమ్మ కింద పడ్డది, పూజ చేసుకుంటే కింద పడ్డది పెద్దమ్మ రా అన్నది. అంటే పూజ చేసుకుంటే కింద పడడం ఏందే, ఎందుకు పడుతుంది, నేను రాను ఇప్పుడు అన్న. లేదమ్మా నువ్వు, నేను గుండ్లపోచంపల్లిలో ఉంటా, నేను ఇప్పుడు రానమ్మా అన్న.
అంటే మీరు ఎక్కడ ఉంటారు?
లేదమ్మా నీ దండం పెడతా రా అమ్మా అన్నది. ఏ పోవే నేను డ్యూటీలో ఉన్న, పెట్టే ఫోన్ పెట్టే అని ఫోన్ పెట్టేసిన. ఫోన్ పెట్టేసినాక చిన్న పాప చేసింది. చిన్న పాప చేసి పెద్దమ్మ నీ దండం పెడతా, మా అమ్మ 2 గంటలు అయిపోతుంది, మా అమ్మ లేసారు, నీకు పుణ్యం ఉంటుంది పెద్దమ్మ, నువ్వు రా పెద్దమ్మ అంటుంది. అమ్మ వస్తానే, ఏంది ఏం జరిగిందంటే, అమ్మ నువ్వు వీడికి వచ్చినాక నీకు చెప్తా విషయం, నువ్వు రా అమ్మ అన్నది. నువ్వు రా అమ్మ అంటే నేను 10:30కి అక్కడ నుంచి బయలుదేరి ఇడికి వచ్చేసరికి 11 అట్లా అయింది. 11కి కరెక్ట్ షార్ప్ అటు నుంచి పోలీసు వాళ్ళు ఇటు నుంచి నేను ఇద్దరం ఒకసారి వచ్చినాం.
ఓకే.
ఇద్దరం ఒకసారి రాగానే పోలీసులను లోపలి పోనీయలేదు. లోపలి పోనీయకుండా లాక్ చేసేసిండు. లాక్ చేయంగానే సార్ ఏందని, ఆమె ఆల్రెడీ బాడీ ఎప్పుడో చనిపోయిందమ్మా, మీరు ఇప్పుడు వచ్చిల్లు అని అంటే, లే సార్ మా చెల్లి ఎట్లా కింద పడితే చనిపోతుందా సార్, నాకు తెలియదు కదా చంపిల్లని, మా చెల్లె కింద పడితే చచ్చిపోతుందా, లేదు ప్రాణంతో ఉన్నది, సూరారం మల్లారెడ్డి కన్నా గాంధీ కన్నా వేసుకపోదాం సార్ అని అంతసేపు బతలాడినా, లేదమ్మా ఆ అమ్మాయి చనిపోయి కూడా 3 గంటలు 4 గంటలు అయిపోయింది. అప్పటి వరకు అంతవరకే తెలుసు నాకు స్టోరీ, ఏమీ తెలియదు. తర్వాత పోలీసులు అంతా జీబులోకి ఎక్కిచ్చిళ్ళు. జీబులోకి ఎక్కియంగానే అప్పుడు వచ్చి పెద్ద అమ్మాయి, అమ్మా నా తప్పైందమ్మా, నా కాళ్ళ మీద పడుతుంది. ఏం తప్పైంది బిడ్డ అంటే, నేను ఒక తప్పు చేసినమ్మా అన్నది. ఏం తప్పు చేసినావు బిడ్డ అంటే, నేను చెప్పా అన్నది. సరే చెప్పకపోతే స్టేషన్ పోయినాక చూద్దాం పా అమ్మ అన్న. స్టేషన్ పోయినాక సిఐ గారు ఎస్ఐ గారు మాకు అసలు ఆ అమ్మాయిని కలవనీయకుండా తీసుకుపోయి లోపలికి తీసుకుపోయి, మేము అప్పటికి ఇంకా మా చెల్లి ఏమైంది ఏమైందని అప్పుడు చెప్తుంది. అది ఫస్ట్ రమ్మని చెప్పిందంట అబ్బాయిని, వాళ్ళ తమ్ముడు వాళ్ళ అమ్మ ముగ్గురు వచ్చిళ్ళంట. ముగ్గురు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మని పక్కకి ఎక్కడ ఉంచి ఫస్ట్ వాళ్ళిద్దరు వచ్చిళ్ళట. ఇద్దరు వచ్చినప్పుడు చెల్లె పూజ చేస్తాంది. పూజ చేస్తా అంటే బెడ్ మీద ఉన్న వైట్ చున్ని తీసి వాడికి ఇచ్చిందంట. ఈ చున్నితోనే మీరు ఊరు పెట్టండి అని. ఆ చున్ని తీసి మా చెల్లెకి ఇట్లా పెట్టేసి ఇటొకటి ఇటొకటి పెట్టి బిగ్గర గుంజిల్లంట.
ఊరు పెట్టేసి.
ఇట్లా స్పాట్ ఇట్లా గుంజినప్పటికి కుర్చీ మీద ఇట్లుంది, వెనకాల నడ్డి మీద అన్నిండంట. నడ్డి మీద అనగానే కింద పడ్డదంట. కింద పడంగానే ఆ పిల్ల అక్కడికి బిసికింది కదా గట్టిగా, ఇంకా మాట రాకుండా కింద పడి స్పృహ తప్పింది. చనిపోయింది అనుకుని వాడు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయేటప్పటికి చిన్న పాప వచ్చింది. చిన్న పాప వచ్చి చేతులు కాళ్ళు కొట్టుకుంటున్నాయట.
అంటే హత్య జరిగినప్పుడు చిన్న పాప లేదు.
లేదు బయట ఉంది. చిన్న పాప చూసి చేతులు కొట్టుకుంటున్నాయి అంటే ఈ పెద్ద పాప ఏం చెప్తుంది, అమ్మ కుర్చీలకి వెళ్ళి కింద పడ్డ చెల్లి అని చెప్పిందంట. అయితే మంచిలు దాపిద్దాం, అమ్మని లేపుదాం అమ్మని లేపుదామని ఆ పిల్ల మంచిలు దాపియబోతే, ఆగు అమ్మకు మంచిలు ఇప్పుడు దాపియొద్దు, నువ్వు అమ్మ వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని రా, అక్కడ దూరం ఉంది, ఆ ఫ్రెండ్ వచ్చేలోపు నేను అమ్మని లేపుతాను నువ్వు వెళ్ళన్నదంట. ఇది నిజమే కావచ్చు అని మళ్ళీ ఆ ఫ్రెండ్ దగ్గర పోయిందంట. మా అమ్మ సావలే ఇంకా కొనుపుతో కొట్టుకుంటుంది శివ, ఇంకొకటి పేరు ఏదో ఉంది వాళ్ళ అమ్మ, వాళ్ళందరూ ముగ్గురు వచ్చి చెల్లెను ఇంత పెద్ద సుత్తె తీసుకొని తల మీద ఇక్కడికిక్కడికి మొత్తం కొట్టేసి కడుపులో కడుపులో కొట్టి ఇంకా గట్టిగా బిగిసి చంపేసి అదే చున్నీని వాడు నడుం కట్టుకొని అక్కడ నల్గొండ దాకా పోయిండు. అది ఏం చెప్పట్లేరు, నాకు అసలు ఏం తెలియదు. చెల్లెని ఎప్పుడైతే ఇప్పి బట్టలు ఇట్లా చూస్తుంటే ఇవన్నీ ఉన్నాయి, ఇప్పుడు కూడా ముక్కు మీద ఉన్నాయి, ఇక్కడ నొసల మీద ఉన్నాయి, ముక్కులకి వెళ్ళి బ్లడ్ వస్తుంది. అసలు మా చెల్లెకి ఏం జరిగింది సార్? పిచ్చిదాని లెక్క చంపేసి పెట్టిల్లు. అమ్మో అనాథ శవాలు.
అంటే పాప ఇట్లా చేస్తుందని తెలుస్తుంది అసలు పాప ఇట్లే.
అమ్మో అమ్మో మాకేం తెలియదు, మాకేం తెలియదు. వాళ్ళ అమ్మకి తెలిసిందంట. అది 8 నెలలు అయినట వాడు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి తల్లికి తెలిసి ఒక 1 వీక్ అవుతుంది. 1 వీక్లో 5 డేస్ నుంచి పోలీస్ స్టేషన్లోనే తిరుగుతుంది. అమ్మాయిని నల్గొండకు తీసుకెళ్ళిపోయిండు. మా చెల్లెలేమో కిడ్నాప్ కేసు అంటే మిస్సింగ్ కేసు పెట్టి, మిస్సింగ్ కేసు పెడితే మిస్సింగ్ కేసు పెట్టింది.
మిస్సింగ్ కేసు, అవును. అంటే మైనర్ కాబట్టి మిస్సింగ్ కేసు పెడతారు.
మిస్సింగ్ కేసు పెడితే తీసుకొచ్చిల్లంటే ఇక్కడికి షాపూర్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినాక ఆ అమ్మాయి 3 రోజులు వాళ్ళ ఇంట్లో ఉంది. డబ్బులు తీసుకెళ్ళింది, 3-4 లక్షలు బంగారం తీసుకెళ్ళింది.
ఓ,
ఇప్పుడు ఇవన్నీ ఏం చేయాలి, నా బిడ్డ 3 రోజులు వాళ్ళ ఇంట్లో ఉంది కాబట్టి డబ్బులు తేలేదు.
అంటే తిరిగి తీసుకొచ్చారా డబ్బులు అవి?
అమ్మాయిని తెచ్చిళ్ళు, అమ్మాయిని తెచ్చిన లేదు, రాలేదు, డబ్బులు ఏం రాలేదు, బంగారం ఏం రాలేదు.
ఈ డబ్బులు బంగారం?
ఇప్పుడు చంపినాక కూడా రింగు తీసుకొని పోయిండు వాడు, చచ్చినాక కూడా రింగు తీసుకొని వెళ్ళిపోయిండు.
అమ్మ.
అమ్మ మా చెల్లెని చంపేసి తర్వాత వాడు మళ్ళీ రిటర్న్ పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ చంపిండు. సైలెంట్గా వెళ్ళిపోయి ఒకటేమో ఎల్బీ నగర్లో దాచుకున్నాడు. ఒక డైరెక్ట్ చెల్లెని ఎక్కడైతే చున్నితో కట్టేసిండో ఆ చున్నిని మొత్తం బెల్ట్ చుట్టూ చుట్టేసుకొని లోపల పాయింట్ ఎక్కించుకొని నల్గొండకి వెళ్ళిపోయిండు. నల్గొండకి వెళ్ళిపోయిండు. తీరా మేము లోపల పోలీస్ స్టేషన్లో పోయినాక మమ్మల్ని విచారించేటప్పుడు నీకేమైనా తెలుసా తల్లి అంటున్నారు. సార్ నాకేం తెలియదు, నాకేం అర్థమైంది అంటే దీంట్లో ముగ్గురు పాత్ర ఉందమ్మా, మీ చెల్లెని అర్ధాంతరంగా చంపేసిల్లు తల్లి, చున్ని పెట్టి ఊరి పెట్టిల్లని పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చేంత వరకు నాకు అసలు ఎవరు చెప్పలేదు సార్, మాకేం తెలియలేదు. వాడిని ఒకళ్ళ కష్టంలో తీసుకుంటే వాడిని ఎందుకు వదిలిపెట్టిల్లు, వాడిని వదిలిపెడుతున్నాయి కదా వాడు ఇంత పందాగా మొన్న ఇద్దరు ముగ్గురు కలిసి.
అవును. అయితే చిన్నపిల్లలు కదా అని పోలీసులు వదిలిపెట్టారు అన్నట్టు, అంటే ఏదో మోసం చేసి.
అమ్మో అమ్మో ఇది చిన్నపిల్లలా, ఇది చిన్నపిల్లలు చేయాల్సిందేనా, ఇది ఎంతో 30-40 ఏళ్ళు చేయాల్సిన వాళ్ళ లెక్క చేసిండు వాడు. అమ్మో వాడు వచ్చి ప్లాన్ ఎంబడి చంపిల్లు. అమ్మో అది ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో చిటికలే చెప్పిందట వాళ్ళమ్మ, చంపేస్తా దాన్ని, చంపేసి తీసుకుని నువ్వు మంచిదాని అయితే నీ బిడ్డ నా దగ్గరికి ఎట్లా వచ్చిందే, మొత్తం కాల పెడతా నిన్ను అన్నదంట. అంటే నిన్ను నుంచి కాదని చెప్పిందట. షాపూర్ పోలీస్ స్టేషన్లో గొడవ అయిందట మా చెల్లెకు. ఇక్కడికి 3-4 రోజుల నుంచి ఇవాళ మెడికల్ టెస్ట్కి పోయేది, ఇలా మెడికల్ టెస్ట్ లేదు, మా చెల్లెనే మెడికల్ తీసుకుపోయిళ్ళు. అయ్యో ఇది అమ్మో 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 ఏం న్యాయం అవుతుందో నాకు తెలుస్తలేదు.
మీరు ఏమని డిమాండ్ చేస్తారమ్మా? ఏం కావాలి మీకు న్యాయం అంటే?
అమ్మో ఏం న్యాయం చేస్తారు, ఇలాంటి బిడ్డలు ఉన్నారా, ఇలాంటి తల్లులు ఉన్నారా, ఇట్లాంటి మీసా వాడు ఏం చేసిళ్ళు అమ్మా, నా చెల్లెని ఎమ్ములాగా తయారు చేసి పంపిళ్ళు. అమ్మా వాని మీద ఒక దెబ్బ పడదాయే, అమ్మా నూరేళ్ళు బతకాల్సిన నా చెల్లె చచ్చిపోయే, అమ్మా ఇంకా చిన్న పిల్లు ఉంది, అమ్మా నా చెల్లె పరిస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, ఈ గవర్నమెంట్ ఏం న్యాయం చేస్తుంది, ఇది ఇట్లాంటిది ఇంకే తల్లికి చేయొద్దు అమ్మా, ఇలాంటి న్యాయం ఎవరికి కావద్దు, అన్యాయం అయిపోయింది అయ్యా.
వాళ్ళు ఎట్లా పెరగాలి, ఎట్లా పెద్దగా కావాలి? సరే సరే సరే.
చూశారు కదా, దారుణ ఘటన గురించి అయితే మృతురాలి అక్క అయితే వివరించే ప్రయత్నం అయితే చేశారు. అసలు ఇది బయట కూడా ఎవరు చెప్పుకోలేని సిచ్యువేషన్ అయితే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆ పాప 10th చదువుతున్న పాప ఇలాంటి ఘాతుకానికి పాల్పడడం, దానికి ఇద్దరు వ్యక్తులు కూడా సహకరించడం అనేది దారుణం. వాళ్ళు అందరూ కూడా మైనర్సే. సో మైనర్లు ఇలాంటి దారుణ హత్యకు పాల్పడడం కూడా కలకలం రేపుతుంది. ఎందుకంటే పిల్లల పరిస్థితిని కూడా తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనించాలని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. ఈ ఘటనలో అయితే చాలా ఘోరమైన పరిస్థితి. ఆ కూతురు, కన్న కూతురే ఇద్దరు వ్యక్తులతో కలిసి తల్లిని చంపడం అనేది, 10వ తరగతి చదువుతున్న పాప చంపడం అనేది దారుణంగా మాట్లాడుకుంటున్నారు. ఈ ఘటన అయితే స్థానికంగా అయితే సంచలనం సృష్టించింది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.